Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో టాప్ ఫైవ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కార్ల గురించి మాట్లాడుకోబోతున్నాం. మరియు ఈ కార్లు అన్నింటి ధర కూడా ఐదు లక్షల లోపే అందుబాటులో ఉన్నాయి. దీనిలో మొదటిది మారుతి సుజుకి ఆల్టో. ఇది బాగా పాపులర్ కార్. ఈ కార్ పెట్రోల్ మరియు సిఎన్జి ఎంపికలు రెండింటిని కలిగి ఉంది. దీని ధర మూడు పాయింట్ ఒకటి ఐదు నుంచి నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల వరకు ఉంటుంది. ఇది మంచి ఇంజన్ను కలిగి ఉంది మరియు మీరు కేవలం ఒక లీటర్ ఇంధనంతో ఇరవై రెండు కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. రెండవది రెనాల్ట్ క్విడ్. ఇది ఎస్యూవీ లాంటి రూపాన్ని కలిగి ఉంటుంది మరియు మీరు దీన్ని రెండు ఇంజన్లతో పొందవచ్చు. ఇది బడ్జెట్ అనుకూలమైనది మరియు బూట్ స్పేస్ రెండు వందల డెబ్బై తొమ్మిది లీటర్లను కలిగి ఉంది. దీని ఇంధన ట్యాంక్ కెపాసిటీ ఇరవై ఎనిమిది లీటర్లు. మూడవది హ్యుందై సెంట్రో. ఈ కార్ రెండు వేల పంతొమ్మిదిలో మేకోవర్ పొందింది మరియు పెట్రోల్ లేదా సిఎన్జిలో వస్తోంది. ఇందులో ఐదుగురు సౌకర్యవంతంగా కూర్చోవచ్చు. బూట్ స్పేస్ రెండు వందల ముప్పై ఐదు లీటర్లు మరియు దీని ఇంధన ట్యాంక్ కెపాసిటీ ఇరవై ఎనిమిది లీటర్లు. దీని ధర నాలుగు పాయింట్ ఏడు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. నాలుగవది మారుతి సుజుకి ఎస్ప్రెసో. ఈ కార్ ఒక చిన్న ఎస్యూవీ లాంటిది. ఇది చాలా బాగుంటుంది మరియు పెట్రోల్ లేదా సిఎన్జితో నడుస్తోంది. ఇది ఒక లీటర్ ఇంధనంతో ముప్పై ఒక్క కిలోమీటర్ల దాకా వెళుతుంది. దీని బూట్ స్పేస్ రెండు వందల ముప్పై ఐదు లీటర్లు. ఇది ఫోర్ సీటర్ కారు మరియు దీని ఇంధన ట్యాంక్ కెపాసిటీ యాభై ఐదు లీటర్లు కలిగి ఉంది. ఐదవది టాటా టియాగో. భద్రతకు ప్రసిద్ధి చెందిన మరియు ఇంజన్ బలంగా ఉంటుంది. దీని ధర ఐదు లక్షల నుంచి ప్రారంభమవుతుంది. ఇది ఒక లీటర్ ఇంధనంపై దాదాపు ఇరవై కిలోమీటర్లు వెళుతుంది. దీని బూట్ స్పేస్ రెండు వందల నలభై రెండు లీటర్లు. ఇంధన ట్యాంక్ కెపాసిటీ ముప్పై ఐదు లీటర్లు. ఇవి ఐదు లక్షల లోపు ఐదు మంచి కార్లు. ప్రతి ఒక్కటి దాని సొంత అద్భుతమైన లక్షణాలను కలిగి ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఇష్టానుసారం మీకు నచ్చినవి తనిఖీ చేయవచ్చు. మీరు గనక బడ్జెట్ ఫ్రెండ్లీ మంచి కారు కోసం చూస్తున్నట్లయితే టాటా టియాగో దాని భద్రతా లక్షణాలను మరియు ఇంజన్ శక్తిని పరిగణలోకి తీసుకుని దీనిని కొనుగోలు చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు ఏ కార్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారు లేదా మీకు మీరు ఏ కార్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారు లేదా మీకు ఏ కార్ నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.